ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, మనము ఏం చేసినా దేవునికి ఇష్టం కలిగినట్టు చేయాలి. మన సొంత ఆలోచనతో, సొంత నీతితో, సొంత బలంతో వెళ్ళినప్పుడు చాలా మనకు భయంకర నష్టం కలుగుతుంది, భయంకరంగా లాస్ అయిపోతాం. కాబట్టి దేవునికి ఏది ప్రీతికరమో, ఏది ఇష్టమో అది తెలుసుకొని మనం ముందుకు నడిచినప్పుడు అద్భుతమైన ఆశీర్వాదంతో, అద్భుతమైన తన సమాధానంతో ప్రభుని నడిపించేది. అక్కడ ఏ కీడు ఉండదు, ఏ అపాయం రాదు. నువ్వు అడుగుపెట్టిన ప్రతి చోట ప్రభు ఆశీర్వాదం అక్కడ కుమ్మరించబడుతుంది. మీకు మాట జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, నేను ఉద్దేశించినట్లు నిశ్చయముగా జరుగును, నేను యోచించినట్లు స్థిరపడును. దేవునికి స్తుతి కలుగును గాక. అవునండి, దేవుని ఉద్దేశమే జరుగుతుంది, దేవుని ఆలోచన నెరవేరుతుంది. నీ ఆలోచన కానీ నీ ఉద్దేశం కానీ ఎప్పుడు కూడా సఫలం అవ్వదు. ఒక ఆయన ఒక దినంలో ఒక అడవిలో ఒక ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రభువా, నాకు నువ్వు ప్రత్యక్షంగా ప్రత్యక్షంగా ఇప్పుడు కనబడాలంతే అని ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తానే ఉన్నాడు. ఎన్నో రోజులు చేశాడు చేశాడు. ప్రభు మహా కనికరం గల దేవుడు కదా, ఇంతగా ప్రార్థన చేస్తా ఉన్నాడు అని ఆయనకు దేవుడు స్వరం వినిపింపజేశాడు. ఎందుకు ఇంతగా నువ్వు ప్రార్థన చేస్తా ఉన్నావు, దేనికోసం దేనికోసం అంటే దేనికోసం అంటే అంటూ ఆలోచన చేస్తా ఉన్నాడు. నువ్వెందుకు ప్రార్థన చేసావు, అసలు నేను ఎందుకు పిలుస్తున్నావు, ప్రత్యక్షంగా మనం ఎందుకు అడుగుతున్నావు అన్నప్పుడు, నాకు ఒక వరం కావాలని ప్రభువా. ఏ వరం కావాలో కోరుకో, నీకేం కావాలో నీకు చేస్తా. అయితే నాకు చాలా ధనం ధనం కావాలని అడిగా, చాలా డబ్బు, చాలా బంగారు నాకు కావాలి ప్రభువా. ఎంత కావాలి నీకని చెప్పాడు. ఎంత కావాలని మళ్ళీ ఆలోచన చేస్తూ ఉన్నాడు. ముందు ఆ అడిగింటే ఆ మాటకు అతని దగ్గర జవాబు లేదు. కానీ అడగంగా అడగంగా దేవుణ్ణి అడుగుతున్నాడు, నీ దగ్గర ఎంత ఉందో చెప్పు. దేవునికి ఆ మాట అయ్యేసరికి చాలా బాధ వచ్చింది. నా దగ్గర ఎంత ఉంటే వీడికి ఎందుకు, అసలు నా దగ్గర ఎంత ఉందని నేను చెప్పాలి నా వీడికి. అక్కడి నుంచి స్వరం ఆగిపోయింది, దేవుని ప్రత్యక్షత కూడా ఆగిపోయింది. అసలు ప్రార్థనలో మనం ఏం అడుగుతున్నామో కొంతమందికి అర్థం కాదు. కొంతమంది ప్రభువును అయాస పెడతా ఉంటారు, ప్రభువును బాధ పెడతా ఉంటారు. కొంతమంది ప్రభువును ఆ అడగంగా అడగంగా దేవుడు కనిపించి దేవుడు ప్రత్యక్షం మాట్లాడేటప్పుడు ప్రభు ఆత్మను దుఃఖపరుస్తూ ఉంటారు. ఇప్పుడు ఇతను ఏమడుగుతున్నాడు? ధనం కావాలి. ధనం అడిగాడు, మళ్ళీ నీ దగ్గర ఎంత ఉందో చెప్పు. ప్రభుకే ప్రశ్ననా? జ్ఞానం అడిగాడు. ఎవరు? సొలొమోను. మంచిగా అనిపించింది దేవుడికి. నా ప్రజలను పరిపాలించడానికి జ్ఞానం అడిగావు, నువ్వు చాలా నచ్చావు నాకు అని సొలొమోను దేవుడు మెచ్చుకొని అడిగిందే కాకుండా అడగనివి కూడా పొందుకున్నాడు. ఈరోజు ఇతను ప్రార్థన చేసినప్పుడు అడిగింది కూడా ఏం చేశాడు దేవుడు? ఇవ్వాల. దేవుడే మాయమైపోయాడు. ఈరోజు నీ పరిస్థితి ఏంటి? కొంతమంది ఏదేదో అడుగుతూ ఉంటారు, కొంతమంది అక్కర్లేనివి అడుగుతూ ఉంటారు. నీకు అక్కరగా ఉన్నవి ఆయనకు తెలుసు.
ప్రభువును ప్రార్థనలో ఎవరు కూడా బాధించకండి, ఇబ్బంది పట్టకండి. ఆయన్ను నీ వైపు చూసినప్పుడు కనికరపడే విధంగా మీరు నడుచుకోండి. తప్పకుండా నీకు కావలసినవన్నీ ప్రభు నీకే ఇస్తాడు. నీ జీవితాన్ని, నీ బ్రతుకును కళగా మారుస్తాడు. అందరికీ ప్రయోజనం వ్యక్తిగా, ప్రయోజనకరమైన కుటుంబంగా నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. అట్టి కృప ప్రభు మనందరికీ అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాం. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడానికి స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ప్రభువుని ఏమడగాలో తెలియజేయలే. నిన్ను మరి ఎవరు కూడా ప్రార్థనలు అది అడిగి ఇది అడిగి అక్కర్లేనివన్నీ అడిగి ఎవ్వరు కూడా బాధించకుండా, ప్రభువా నాకు నువ్వుంటే చాలు, నేను నా జీవితాన్ని కళగా మార్చే దేవుడు నీవేనని ఇటువంటి మనస్సును ప్రతి వారికి దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చేసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో వృద్ధి పొందించును గాక. ఆమేన్.